రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ MLA మంచిరెడ్డి కిషన్ రెడ్డి, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ MLA మంచిరెడ్డి కిషన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికొదిలేసి నియోజకవర్గం అభివృద్ధి లేకుండా ప్రజాపాలనలో రేషన్ కార్డు కొరకు ఇచ్చిన దరఖాస్తులు కాకుండా మళ్లీ మీ సేవా కేంద్రాల వద్ద దరఖాస్తు చేసుకోవాలని, ఇలా ఎన్నిసార్లు అప్లై చేసి ప్రజలను ఇబ్బంది పెడతారని కాంగ్రెస్ ప్రభుత్వంపై మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. 14 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని, ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సమస్యలపైన పోరాటాలు చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. పోలీసులు బీఆర్ఎస్ కార్యకర్తలపైన అనవసరంగా ఇబ్బందులకు గురిచేయడం మంచిది కాదని హెచ్చరించారు. కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వ అధికారులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని, గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుని ఏడాది కాలంలో నియోజకవర్గంలో అభివృద్ధి చేశామని తెలిపారు. గతంలో నేను ప్రజలకు అండగా ఉన్నానని, ప్రజల సమస్యలపై తీర్చాలంటే క్యాంపు కార్యాలయానికి వచ్చి కూర్చుండేవాడినని తెలిపారు. ఇబ్రహీంపట్నం ప్రజలు చైతన్యవంతులని, కాంగ్రెస్ ఎమ్మెల్యేకు తగిన రీతిలో త్వరలో బుద్ధి చెబుతారని తెలిపారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు.
నేను హెచ్చరిస్తా ఉన్నా, మంచి పద్ధతి కాదు. మీరు 15 ఏళ్ళు రూలింగ్లో ఉన్నాం, అట్లే ఉన్నామని అనుకుంటూ ఉన్నారు మీరంతా. ఇట్లా మనం ఇవాళ ఆపోజిషన్లో ఉన్నాం. ఇబ్రహీంపట్నంలో కాంగ్రెస్ మొలక వెళ్ళలే. వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం కూడా ఇప్పుడు మీరందరూ మనం ఏదైనా కానీ కార్యకర్తలందరూ మనోభావాలు నిజంగా కూడా భయభ్రాంతులతో ఉన్నారు కొంతమంది తెలుసు నాకు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, మా వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెడితే రీజన్ ఉండాలి. ఆ రీజన్ తోటి మీరు కేసులు కానీ లేకపోతే భయభ్రాంతులు కానీ ఫోన్ చేసి చెప్పడం కానీ జరగాలి. లేదంటే నేనే మిమ్మల్ని అందరినీ దొరుకుని వచ్చి పోలీస్ స్టేషన్ కూడా ధర్నా పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక పద్ధతిలో పెట్టాను నేను 15 సంవత్సరాలు ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక్కొక్కరు 3 ఏళ్ళు పనులు చేయిస్తా ఉన్నారు. వెట్టి చాకరీ పోలీసులతో వెట్టి చాకరీ చేయిస్తా ఉన్నారు, భయభ్రాంతం చేస్తా ఉన్నారు. నువ్వు ఉండాలా పోవాలా అని చెప్పి భయభ్రాంతులు చేసి వాళ్ళ ఉనికి కాపాడుతందుకు ఏం చెప్తే అది వినడానికి ముందుకు వస్తా ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు. ఇవాళ 100% ఏసీబీ దగ్గర నుంచి కింది కానిస్టేబుల్ వరకు నేను హెచ్చరిస్తా ఉన్నా, మంచి పద్ధతి కాదు ఇది. మీరు ఖచ్చితంగా వాస్తవాలు వాస్తవాలు ఉండే విధంగా చూడాలి. ఆ యొక్క కార్యక్రమం చేసేటప్పుడు ఎదుటి వాడు తప్పు చేశాడా ఏం చేశాడా అనేది తెలుసుకొని కేసులు పెట్టాలి. కానీ ఏదో వచ్చింది కదా అని కేసు పెట్టేసి తీసుకురావాలి, ఎంత రావాలా, పోలీస్ స్టేషన్లో పెట్టాలి, భయభ్రాంతులు చేయాలి.
ఆ మాటలు మాట్లాడే పరిస్థితి రాకూడదు ఇప్పటి నుంచి అని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా, చేస్తా ఉన్నాను. వాళ్ళ ఉనికి ఏంటంటే నేను ఇక్కడ నుంచి డిస్టర్బ్ అయితే ఏ మైక్లో పోతానో, ఏ ఎక్కడ పోతానో భయభ్రాంతులై వాళ్ళు కూడా తప్పు విధానాలు, తప్పు ఆలోచనలు చెప్తే కూడా వింటూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదని అధికారులకు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆ అధికారులు నిజంగా కూడా నేనున్నప్పుడు మాత్రం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు, మా వాళ్ళు కూడా ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేదు. ఎవరైనా సరైన రీతిలో అభివృద్ధి కోసమే పాటుపడ్డారు ఆఫీసర్లు కూడా. ఆఫీసర్లు అందరూ కూడా కష్టపడి పనిచేసే పట్టుకొని మనం ఇలా ఈ నియోజకవర్గం ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి దిశలో నడిచింది అని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తా ఉన్నా. కోఆర్డినేషన్ ఆఫీసర్లతో లేకపోతే అభివృద్ధి కూడా కాదని నాకు తెలుసు. వాళ్ళు అర్థం చేసుకుంటా ఉన్నారు ఏంటంటే ఇంకా 2 నెలలైతే మమ్మల్ని ఎవరు దేకరు కాబట్టి ఇబ్బంది పడతాం కాబట్టి ఇప్పుడే తెలియకపోతే ఏదో కొన్నైనా వస్తాయి, మనం ఏదైనా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది ఆ ఆలోచన తోటి అతి త్వరలోనే నోటిఫికేషన్ రావడం కూడా జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. ఇవాళ రూలింగ్ పార్టీ వాళ్ళు మనం పెట్టుకోవాలా మీటింగ్లు పెట్టుకొని ఎవరేం చేస్తాం ఎట్లా చేస్తామని ఆ ధైర్యం లేదు. ఇవాళ కార్యకర్తలు కూర్చోబెట్టి మాట్లాడే ధైర్యం లేదు. ఇవాళ 14 నెలలు అవుతుంది కదా, ఆ కార్యక్రమం లేనటువంటి పరిస్థితిలో ఏ ముఖం పెట్టుకుని ప్రజల దగ్గరికి పోతారని చెప్పేసి కూడా ఈ సందర్భంలో మనం చేస్తా ఉన్నా. మనం చేసిన ప్రతి ఇంటికి ఉన్నాయి, ప్రతి ఇల్లు జ్ఞాపకం ఉన్నది, ప్రతి ఓటర్ దగ్గర పోయి చెప్పి అయ్యా మేము ఆనాడు ఇది చేసినాం, మీకు కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ లేకపోతే మన రైతు బంధు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు జ్ఞాపకం చేయాల్సినటువంటి పరిస్థితి. ఎట్లయితే మన ఎన్నికలలో, మన ఎమ్మెల్యే ఎన్నికలలో మేము పోయి ఇట్లా డిసెంబర్ 9 తారీఖు నాడు ఇస్తామని అబద్ధం ఎట్లా చెప్పారో, ఇవాళ మీరు పోయి ఇవాళ ఎవరు మనం ఎక్కడ ఎవరు ఇచ్చిండ్రు, ఎవరు ఇచ్చారా, ఎవరు చేసినా, వీళ్ళందరూ ఎక్కడ పోయిండ్రు అని చెప్పేసి మరొకసారి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటే రిజిస్టర్ అవుతుంది, వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి ఊరికి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ మనం గెలిస్తే సచ్చినట్టు కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన దగ్గరికి వస్తారు.